ఘన ద్రవ్య వ్యర్థాల నిర్వహణలో తెనాలి మున్సిపాలిటీ తీసుకుంటున్న చర్యలు సంతృప్తికరంగా ఉన్నాయని సబ్ కలెక్టర్ వి సంజనా సింహ అన్నారు. మున్సిపల్ కమిషనర్తో కలిసి పట్టణంలోని పలు యూనిట్లను సందర్శించారు. Tenali sub collector V Sanjana Simha మంగళవారం పట్టణం పూలే కాలనీ దగ్గరలోని మురుగునీటి శుద్ధి కేంద్రాన్ని, బుర్రిపాలెం రోడ్లోని మున్సిపల్ డంపింగ్ యార్డును సందర్శించారు. అక్కడ వ్యర్థాల నిర్వహణను స్వయంగా పరిశీలించారు. మున్సిపల్ కమిషనర్ జె రామ అప్పలనాయుడుతో కలిసి పర్యటించిన సబ్ కలెక్టర్ అక్కడ జరుగుతున్న ఘన ద్రవ్య వ్యర్థాల నిర్వహణను వివరాలు తెలుసుకున్నారు. పట్టణ అవసరాల ప్రకారం ట్వంటీ ఎంఎల్డి మురుగునీటి శుద్ధి కేంద్రం ఆవశ్యకత ఉందన్నారు. అయినప్పటికీ పూలే కాలనీలో పది ఎల్ఎండి మురుగునీటి శుద్ధి కేంద్రం నడుస్తుండడం మంచి విషయమన్నారు. మురుగునీటి శుద్ధి చేయడం, శుద్ధి చేసిన నీటిని పొలాలకు తరలించడం వల్ల నాణ్యమైన పంటను తీసుకోవచ్చని తెలిపారు. అలాగే మున్సిపల్ డంపింగ్ యార్డులో చెత్తను అరవై శాతం తొలగించారని తెలిపారు. చెత్తను మట్టిగా మార్చి పల్లపు ప్రదేశాల్లో మెరక ఉపయోగిస్తున్నారని, కొత్త చెత్తను జిందాలకు తరలిస్తున్నట్టు తెలిపారు. కొబ్బరి బోండాలను రోడ్డు పక్కన పడేయకుండా పీచు తీసే యూనిట్కు తరలించాలని ఆమె సూచించారు. మున్సిపల్ కమిషనర్ జె రామ అప్పలనాయుడు మాట్లాడారు. ఇంట్లో వచ్చే చెత్తను అక్కడే విభజించుకొని తడి చెత్తను ఇంట్లో లేదా టెర్రస్లో మొక్కల్లో వాడుకుంటూ పొడి చెత్తను మాత్రమే మున్సిపాలిటీకి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
టౌన్‌లో మనము మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఏవేవైతే యాక్టివిటీస్ వేస్ట్ మేనేజ్మెంట్‌కి చేస్తున్నారో అవి ఒకసారి కంబైన్డ్‌గా చూద్దాము అని కమిషనర్ గారు చాలాసార్లు అడిగున్నారు. అయితే రెవెన్యూ విషయాల్లో పడి ఇవెప్పుడు మనం కాన్సన్ట్రేట్ చేయం కాబట్టి ఈరోజు టైం తీసుకుని మరీ పొద్దున్నుంచి మేము రౌండ్స్‌లో ఉన్నాము. అయితే ఫస్ట్ మనకి పూలే కాలనీ దగ్గర ఇంటిగ్రేటెడ్ ఎస్టీపీ ఏదైతే ఇనాగరేట్ చేశారో లాస్ట్ మంత్, దాన్ని వెళ్ళి చూడడం జరిగింది. సో మనకి దాని కెపాసిటీ వచ్చేసి టెన్ టెన్ ఎంఎల్డి. సో మన జనరేషన్ వచ్చేసి అరౌండ్ సెవెంటీన్ ఆర్ ట్వంటీ ఉంది. సో కానీ అది చాలా పెద్ద ఎసెట్ అసలు టోటల్ తెనాలికే. దాని ఫంక్షనింగ్, ఎస్పెషలీ దాంట్లో ఉన్న స్కాడా సిస్టమ్, తర్వాత ఏరేషన్ ఎట్లా అవుతుంది, మొత్తం కూడా ఎలా కన్స్ట్రక్ట్ చేశారు, అదంతా కూడా చూపించడం జరిగింది. అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ మన టౌన్లో ఉంటే గనక మన లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ చాలా బాగా అయ్యి, తర్వాత ఉన్న సీవేజ్ ఇంకా సెప్టేజ్ అంతా కూడా మనం క్లియర్ చేసుకుంటూ, తర్వాత పంట పొలాలకు వెళ్ళే నీళ్ళన్నీ కూడా చ ప్యూరిఫై అయిన వాటర్ వెళ్ళడం వల్ల మనందరికీ కూడా డర్ట్ అనేది వేస్టేజ్ తగ్గుతుంది. అలానే మన ఏవైతే కల్టివేషన్ చేస్తున్నామో ఈ వాటర్తో అది కూడా మంచి వాటర్ కాబట్టి వచ్చే క్రాప్స్ కూడా హెల్దీగా ఉంటాయి. అలానే ఇక్కడికి మనము లెగసీ వేస్ట్ మన డంప్ యార్డ్లో ఏదైతే ఉందో ప్రీవియస్గా కూడా ఒకసారి వచ్చున్నాను. అప్పుడు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కింద దీన్ని ఎట్లా legacy waste, legacy dump yards ఉన్నవి అన్నీ కూడా క్లియర్ చేయాలి అని వాళ్ళు కొత్త కాన్సెప్ట్తో వచ్చారు. దాని ప్రకారమే ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ అయింది, చూస్తేనే మనకు తెలుస్తుంది. అరౌండ్ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ల్యాండ్ని కూడా వాళ్ళు ఇక్కడ రిక్లెయిమ్ చేశారు అని చెప్తున్నారు. దాంతోపాటు మనకి ఇక్కడ వర్మీ కాంపోస్ట్ యూనిట్ ఉంది. అండ్ దాని ముందు దానికి ముందర కూడా ఒక విండ్రో సిస్టంలో కూడా వీళ్ళు వెట్ వేస్ట్ని ప్రాసెస్ చేస్తున్నారు. అండ్ బయోగ్యాస్ యూనిట్ ఒకటి ఉంది. అలానే మనకి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు టోటల్గా ఈ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్తో కలిసి లెగసీ వేస్ట్ని ఎట్లా డీల్ చేస్తున్నారు, సో దీనికి ఎలా టెండరింగ్ చేశారు, తర్వాత క్లియర్ కూడా ఎలా చేస్తున్నారు, దీంట్లో ఉన్న డిఫరెంట్ మెటీరియల్స్ని కొంచెం జిందాల్కి పంపించడము, ఇనర్ట్ మెటీరియల్ని ఫిల్లింగ్కి యూస్ చేయడము, అట్లా వీళ్ళు ఎలా చేశారని ఎక్స్ప్లెయిన్ చేశారు. అలానే తెనాలిలో మనం చూస్తే కూడా బుర్రిపాలెం రోడ్లో లేకపోతే దుగ్గిరాల tenali రోడ్లో కూడా అటు ఇటు మనకి కొబ్బరి బొండాలు ఎక్కువ పడేసి కనిపిస్తాయి. లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఆ కొబ్బరి బొండాలు డ్రైడ్ కోకోనట్ని ప్రాసెస్ చేసే యూనిట్ లేదు, ఇప్పుడు అది రిపేర్ చేయించారు. సో దాని నుంచి వచ్చే మనకి చిన్న ఫైబర్ మెటీరియల్ కూడా రైతులకి ఇంకా గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఎరువుతో అమ్ముతున్నారు. అలా కాకుండా ఇంకొంచెం బెటర్గా చేస్తే ఈ pillow making or mattress making కూడా అమ్మచ్చు అన్న ప్లాన్లో ఉన్నారు. So that is also very good opportunity అనమాట. మనం ఎక్కువ వేస్ట్ చూస్తూ ఉంటాము, వీటి వల్ల రాత్రిపూట టూ వీలర్స్ కూడా యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి కొబ్బరి బొండాలు రోడ్ మీద పడేయడం వల్ల అని కూడా చెప్పారు. సో ఓవరాల్ పాపులేషన్ పెరిగినప్పుడు సిటీస్ పెరుగుతాయి, వేస్ట్ కూడా పెరుగుతుంది. అండ్ దాని పట్ల దానివల్ల మనకున్న సిటీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెరగాలి కాబట్టి వేస్ట్ సెగ్రిగేషన్ అండ్ వేస్ట్ మేనేజ్మెంట్లో తెనాలిలో ఇప్పుడు ఒక విధంగా చాలా స్ట్రీమ్ లైన్ చేశారని మనకు కనిపిస్తుంది. సో మొత్తం ఇక్కడ టీఎంసీ స్టాఫ్కి అండ్ ఆల్సో ఎస్పెషల్లీ మనకి ఇలాంటి గైడెన్స్ ఇచ్చిన మినిస్టర్ గారికి కూడా we will have to thank them.
Tenali sub collector madam గారు మేము కలిసి అర్బన్లో అవుతున్నటువంటి ఈ solid waste and liquid waste management ఎట్లా అవుతుంది అనేది దానిపైన మేము అబ్జర్వ్ అబ్జర్వ్ చేసాం. tenali మున్సిపల్ కమిషనర్గా ఛార్జ్ తీసుకొని త్రీ మంత్స్ అయింది. ఇందులో మేము లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ని ఎట్లాగా మానిటర్ చేయాలి, అట్లాగే అలా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో కోకోనట్ మేడం చెప్పినట్లు కోకోనట్ అట్లాంటి ఎట్లా మేనేజ్మెంట్ చేయాలి దానిపైన అదర్ మున్సిపాలిటీస్లో ఏమవుతున్నది బెస్ట్ ప్రాక్టీసెస్ని అడాప్ట్ చేసుకుని ఇవి స్టార్ట్ చేసాం. అట్లాగే హోమ్ కంపోస్టింగ్ అనే దాని కాన్సెప్ట్ని కూడా అపార్ట్మెంట్స్ అన్నిటికీ కూడా ఫేజ్డ్ మేనర్లో మేము వెళ్తున్నాం. అందులో త్రీ ఫిఫ్టీ అపార్ట్మెంట్స్లో ninety apartments home composting start చేసాం. పబ్లిక్ని మీడియా ద్వారా కోరేది ఒకటే, సో మన యొక్క మన ఇంట్లో ఉత్పత్తి అయ్యేటువంటి చెత్త ఏదైతే ఉంటుందో తడి చెత్త కావచ్చు, పొడి చెత్త కావచ్చు, అందులో తడి చెత్తను మాత్రం కంపల్సరీగా మీరే మీ ఇంట్లో దాన్ని మేనేజ్ చేసుకోవడం కోసం హోమ్ కంపోస్టింగ్ అనేది అలాగే చేసుకుని టెర్రస్ గార్డెన్ కానీ మీ ఇంట్లో ఉండేటువంటి మొక్కలకు కానీ ఉపయోగించుకోవాలి. ఇది ప్రజలు సహకరిస్తే తప్ప దీన్ని మనము ముందుకు తీసుకువెళ్ళలేము. కాబట్టి ప్రజలందరికీ కూడా మీడియా ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ ఇంట్లో ఉత్పత్తి అయ్యేటువంటి చెత్తని సాగ్రిగేట్ చేసుకోవాలి, తడి చెత్త పొడి చెత్తగా. పొడి చెత్తను మాత్రమే మున్సిపాలిటీకి ఇవ్వాలి, తడి చెత్తని మీ ఇళ్ళల్లోనే హోమ్ కంపోస్టింగ్ అనేటువంటి.